ఇప్పుడు మనం ఒక క్లాస్ తగ్గించి ఒక మంచి కౌన్సిలర్ని పిలిపించుకొని మంచి ఎంత వాళ్ళు లేరు పెద్ద పెద్ద వాళ్ళు.
కానీ వాస్తవంగా చెప్పాలంటే ఇలాంటి అంటే మైనర్ వాళ్ళు మాత్రమే, మైనర్ ఏజ్‌లో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ హత్యలు చేయడానికి పాల్పడుతూ ఉన్నారు. ఇలాంటివి మీరు చెప్పారు. తల్లిని హత్య చేసిన కూతురు అని చెప్పేసి ఇట్లా తల్లి ఏ తల్లైనా గానీ పిల్లలు మంచిగా కోరుకుంటది కదా! అని మీరు మ్యాటర్ ఎత్తారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడే ఈ విషయం అడుగుతున్నాను. ఎందుకంటే కేవలం మైనర్లలోనే ఇలాంటి ఆలోచన వస్తుంది ఎక్కువ. మైనారిటీ థియరీ మేజర్‌కి వచ్చిన తర్వాత ఎంతో కొంత ఆలోచించగలుగుతున్నారు. ఆలోచించి కొద్దిగా అలా ఉండగలుగుతున్నారు. వాళ్ళు ప్రేమ వ్యవహారాలు నడిపిస్తూ వాళ్ళు అక్కడ మోసపోతున్నారు. కానీ ఈ హత్యలు చేయడం అనేది మైనర్‌లోనే వస్తున్నాయి ఎక్కువ. ఇప్పుడు ఎక్కువ అవే కేసులు చూస్తున్నాం. ఈ మైనర్‌లకే ఎందుకు ఇలాంటి ఆలోచన వస్తుందంటారు?
ఇది ఆలోచన అంటే అది ఇప్పుడు ఒక ఏజ్ ఎలా ఉంటదిరా, ఇప్పుడు ఇంతకు ముందుకి 18 సంవత్సరాలు వచ్చే వరకు కూడా మెచ్యూరిటీ అవ్వకపోతుండే మనుషులు.
అవును. అవును. అవును.
తల్లిదండ్రులు ఎవరికి చెప్తే వాళ్ళకి పెళ్లి చేసుకునేది, తలొంచేది, వెళ్ళేది, మన పిల్లలని భర్త అని రెస్పెక్ట్ ఉండేది, అత్తమామలని రెస్పెక్ట్ ఉండేది, మనకు ఒక ఫ్యామిలీ మంచి కుటుంబం ఉండేది.
హ్మ్. అవును.
అప్పుడు మనకి 18 ఏళ్ళకు కూడా మెచ్యూరిటీ రాక మంచి దాంట్లో ఉన్నాం. ఇప్పుడు ఏంది, ఇప్పుడు అందరూ బాగా మెచ్యూరిటీ అయ్యి 6th class నుంచి అన్ని తెలిసిపోతున్నాయి.
హ్మ్.
ఓహో ఇలా చేస్తే కూడా ఇది మనం దొరకం, ఇలా చేస్తే కూడా ఇలా దొరకం అని ఇప్పుడు ఇవన్నీ టీవీలు సినిమాలు
అంటే మంచి కంటే చెడుకే బాగా ప్రలోభ పడుతున్నారు.
పడుతున్నారు. అది పడుతున్నా కూడా ఇప్పుడు తల్లిదండ్రులు కూడా మనం అబ్జర్వ్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లల్ని. వాళ్ళకి అది లేదు, పిల్లలకి చెప్పుకోవాలి కదా. తల్లి కనీసానికి తండ్రి లేకపోయినా తల్లి అయినా చెప్పుకోవాలి పిల్లలకి.
హ్మ్.
చెప్పకపోతే ప్రతిదానికి అమ్మో నా బిడ్డని ఏమంటే అది ఏమంటుందో, ఇంట్లో నుంచి వెళ్ళిపోద్దేమో, చచ్చిపోతుందేమో, ఈ పిల్లల్ని అసలు ఇప్పుడు మందలిచ్చేటట్టు లేదు అని మనకు మనమే లోపల ఇవన్నీ అనుకొని వాళ్ళని బుజ్జగించుతుంటే నేనేం చేసినా మా అమ్మ వాళ్ళు పట్టించుకోరు, ఇంతే, నేను ఇంకొక అడుగు ముందుకేస్తా, ఏముంది అది ఇంకేముంది, ఆ మైండ్ సైకోలాగా తయారవుతారు వాళ్ళు అంతే.
హ్మ్. హ్మ్. తయారవుతున్నారు.
ఇప్పుడు కొంచెము మనము ఎవరమైనా ఇంట్లో వాళ్ళు కానీ బయట ఇప్పుడు మనం ఒక టెంపుల్కి వెళ్తాం రా, గుడికి ఎందుకు వెళ్తాం మనం? ఒక మంచి వైబ్రేషన్స్ వస్తుంది అక్కడికి వెళ్తే, చెడ్డ ఆలోచనలు రావు కదా, మంచి ఆలోచనలు కదా.
అవును.
అట్లా మంచి ఆలోచనలు రావడానికి కూడా ఎవరైనా ప్రతి ఇంట్లో పిల్లలకి, ఈ మైనర్ పిల్లలకి మెయిన్ వీళ్ళు ఈ 10th class లోపే వీళ్ళు తప్పుదారి పట్టే ఛాన్సెస్ చాలా ఉంటాయి.
ఆ! అది.
వీళ్ళకి
నిజమే.
7th నుంచి 10th లోపు 12 సంవత్సరాల నుంచి 16 సంవత్సరాల లోపు తప్పుదారులు పెట్టే ఈ 4 సంవత్సరాలు, ఈ 4 సంవత్సరాలలో మన పిల్లల్ని మనము కంట్రోల్ పెట్టుకోలేకపోతే ఇలాగే తయారవుతారు అంతే.
హ్మ్. హ్మ్. ఇలాగే తయారవుతారు.
ఇప్పుడు మనం ఎవరైనా అయ్యో మీ పిల్ల ఇలా ఉందని ఎందుకు ఆ పిల్ల తప్పు ఏదో ఒక మన కంట్లో పడింది అనుకో, అరే మీ పిల్ల ఇలా తిరుగుతుందిరా కొంచెం చూసుకొని చెప్పినా అనుకో, ఆ తల్లికి ఎంత కోపం వస్తుంది తెలుసా?
హ్మ్.
నా పిల్లని ఇట్లా అంటదా, చూసిందా ఇది ఇట్లా, అయ్యో నిజమే కావచ్చు, ఒకసారి నేను కూడా అబ్జర్వ్ చేస్తా, అవునా తెలియదు అక్క, పోనీ అక్క చూస్తా నేను, కొంచెం నువ్వైనా చెప్పొచ్చు అంటారా?
హ్మ్. అనరు. హ్మ్.
అనరు, ఎందుకంటే తల్లి కాబట్టి.
హ్మ్.
అందుకే ఇవన్నీ ఏంటంటే ఎవరి కుటుంబాలకి వాళ్ళే బాధ్యతలు రా.
హ్మ్.
ఎవరి కుటుంబాలకు ఆళ్ళే బాధ్యులంటారు.
వాళ్ళే బాధ్యత. ఎవరికి ఏం అవసరం వచ్చి చెప్తారు. ఒక మాట చెప్తున్నా, చెప్పుకోవాలి. ఇప్పుడు
ఇప్పుడు సరే మైనర్లంటే ఇలా తయారయ్యారు. ఎందుకంటే వాళ్ళు ఈ ఏజ్‌లోనే తప్పుడు దోవ పట్టాలన్నా, మంచి దోవ పట్టాలన్నా వీళ్ళకి ఈ ఏజే ఇంపార్టెంట్ కాబట్టి, ఈ ఏజ్‌లో తల్లిదండ్రులు కనిపెట్టుకొని ఉండాలి.
అవును,
ఖచ్చితంగా వాళ్ళు కేర్ తీసుకోవాలి. మంచి దారిలో నడిపించాలి అనే ఆలోచన మీరు చెప్తున్నారు. ఫోన్‌లకి ఎక్కువ ప్రలోభపడి ఇలాంటివి చేస్తున్నారు. మరి ఈ మేజర్ అయిన అమ్మాయిలకి, పెళ్ళిళ్ళు చేసుకున్న అమ్మాయిలకి ఏం రోగము?
అలా
ఎందుకు ఇలా భర్తలను చంపే స్థితికి ఇదవుతున్నారు? ఎక్కువ అక్రమ సంబంధాలకి ఎందుకు అలవాటు పడుతూ ఉన్నారు?
కొవ్వు ఎక్కువై తల్లిదండ్రులు చదివిపిస్తున్నారు కదా, కష్టపడి కూలి పనులు చేసి చదివిపిస్తే మేము చదువుతున్నాం హైదరాబాద్లో, మేము జాబులు చేస్తున్నాం, మేము సంపాదించుకుంటున్నాం, మాకు అన్నీ తెలుసు, వీళ్ళేంది మాకు చెప్పేది, మా ఇష్టం ఉన్నట్టు చేసుకుంటాం, వింటే విన్నారు లేకపోతే వేసేద్దాం అంతే మరి.
ఆ! హ్మ్. ఏసేద్దాం. వింటే విన్నారు, లేకుంటే ఏసేద్దాం.
ఇప్పుడు ఒకవేళ కొంతమంది తల్లిదండ్రులకు భయపడి ఒప్పుకుంటున్నారు, తర్వాత ఏంది ఉన్న ప్రియుడితోటి వాడితోటి వీడితోటి కలిసి ఎట్లా రా నేను ఉండలేకపోతున్నా, ఏమి ఉండలేకపోతున్నా అంటే తల్లిదండ్రి కంటే ఎక్కువనా వాడెవడు?
ఆ! హ్మ్.
ఇప్పుడు మన ఒక అమ్మాయికి పెళ్లి చేసినామంటే అదేరా, ఇప్పుడు ఒక తల్లిదండ్రులు ఒక అమ్మాయికి పెళ్లి చేసారంటే నా కూతురు ఇట్లుంటే బాగుంటది అట్లుంటే బాగుంటది అని ఆలోచించి మంచి సంబంధాలు ఇస్తారు కదా.
భర్తను చంపేస్తున్నారు గదా! హ్మ్.
మరి నువ్వు చేసుకునేటప్పుడు నీ కళ్ళేం దొబ్బినాయి?
హ్మ్.
పో, నీకు అంత ధైర్యం ఉంటే అమ్మా నేను చేసుకొని పలానోని ప్రేమించిన చేసుకున్నా అని చెప్పి నీ దారిని నువ్వు వెళ్ళిపోవే, నీకు అంత శక్తి ఉంది, సంపాదిస్తున్నా, జాబులు చేస్తున్నా అన్నప్పుడు వెళ్ళిపోవాలి. వేరేటోళ్ళ జీవితాలు పాడెందుకు చేయాలి, వాళ్ళని ఎందుకు ప్రాణాలు తీయాలి?
కేరళలోనే జరిగింది. అమ్మాయి సొంత మేనమామకి తనతోటి అక్రమ సంబంధం పెట్టుకొని కూడా మామకేమో 52 ఏళ్ల వయసు, ఆ అమ్మాయికేమో 22 ఏళ్ల వయసు.
ఇదెంత ఘోరం అసలు.
అంత తేడా ఉన్న అమ్మాయి కూడా పెళ్లి చేసుకున్నాక తెల్లారే ఆ భర్తని తప్పించుకోవాలి అని చెప్పి భర్తను హత్య చేసి మామతో వెళ్ళిపోయింది. ఇలాంటి కేసెస్ చూస్తున్నాం. అంటే ఎంతవరకు కరెక్ట్ ఇది అనేది, ఎందుకు ఇలా తయారవుతున్నారు వీళ్ళు?
కలియుగం, కలియుగ కాలి ప్రభావం, కాలి ప్రభావం కళ్ళు నెత్తికెక్కి చెప్పటోడు లేక వాళ్ళకి మన అసలు మనం ఈ ప్రపంచంలో ఉన్నామా లేకపోతే ఏంటని, అదేంది ఆ పోర ఆ రుచి ఏందో చూసిన తర్వాత ఆ 10 నిమిషాలే అది, మళ్ళీ తర్వాత నేను ఎందుకు చేసుకున్నారా అని లబోదిబో మొత్తుకునేటి వాళ్ళ లైఫ్లో మళ్ళీ తర్వాత ఫీల్ అయ్యేటి మస్తు ఉంటాయి.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. పెద్ద పెద్ద ప్లాన్లు వేస్తున్నారు మళ్ళా.
పెద్ద పెద్ద మరి అంతే తప్పించుకో.
ఎలా అంటే మొన్న ఇంకొక అమ్మాయి కూడా ప్రియుణ్ణి రప్పించుకునింది, భర్తను చంపేసింది. ప్లాన్ ప్రకారమే హనీమూన్కి వెళ్దామని చెప్పేసి హనీమూన్కి తీసుకెళ్ళి అక్కడ ప్లాన్ చేసి, అంటే పెళ్ళైన 6 నెలల్లోనే దాదాపు 13 సార్లు ప్రయత్నించింది ఆ అమ్మాయి చంపించడానికి ప్లాన్లేసి. ఆఖరికి 13వ తన ప్రయత్నం ఫలించింది. అంటే ఇలాంటి ఐడియాస్ ఎందుకు చేస్తున్నారు? దేనివల్ల ఎక్కడ ఇది అయిపోతున్నారు?
ఇప్పుడు బ్రహ్మంగారు ఏం చెప్పారు తెలుసా?
ఆ!
అరచేతుల్లోనే వైకుంఠం చూస్తారు రాను రాను అన్నారు.
ఆ అరచేతుల్లో ఇది వైకుంఠం అంటారా అయితే?
అదే మరి ఇప్పుడు వైకుంఠము, ఇప్పుడు వైకుంఠంలోనే అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ అందులోనే ఉన్నాయి, అన్నీ అరచేతిలోనే జరిగిపోతున్నాయి.
ఓకే. ఆ! ఆ!
ఇంకా ఏముంది ఇంకా అందులో?
ఇప్పుడు ఏమనిపించడానికి ఏముంది, ఇలా నేను అప్పుడప్పుడు అడుక్కుంటానే ఉంటా, ఏంది బాబా అసలు అసలు నువ్వు ఉన్నప్పుడు ఉండి మేము పుట్టి అయిపోయినా బాగుండు.
మీకేమనిపిస్తుంది ఇయన్నీ చూస్తా? ఆ! ఆ!
అప్పట్లో ఇప్పుడు మనుషులు అందరు ప్రేమలు బాగున్నాయి కదా, అప్పుడు ఒకరు పుట్టే ఉన్నానేమో, అయినా కూడా నేను మళ్ళీ పుట్టకుండా ఉన్నా బాగుండు. ఈ ఘోరాలు ఏంటి బాబా, పిల్లలకి చిన్న చిన్న పిల్లల్ని పాడు చేయడము, భర్తలు ఉంచుకొని మళ్ళీ ఎఫేర్లు పెట్టుకొని వాడి కోసము, ఇవన్నీ ఏంటిది బాబా నీ అమ్మ ఈ తలకాయ నొప్పి అసలు. కొన్ని కొన్ని టీవీ ఆన్ చేసిన, ఫోను ఆన్ చేసిన ఇవే జరుగుతున్నాయి తప్ప ఏమన్నా ఒక దగ్గర మంచి జరిగింది, ఈ భక్తి గిదేమన్నా ఉందా, ఏంది బాబా ఇది అంటే కలికాలంలో కాలి ప్రభావం అంతే ఉంటది.
హ్మ్.
ఇప్పుడు ఒక పూర్వజన్మలో పాపాలన్నీ ఈ జన్మలో అనుభవిస్తామా అనేవాళ్ళు ఇంతకుముందు. ఇప్పుడు అలా కాదు, ఈ జన్మలో చేసిన తప్పు నీకు ఒక మళ్ళీ రిపీట్ ఒక 3-4 నెలల్లోనే మళ్ళీ అంతే, 3-4 నెలల్లోనే మీకు చూపిస్తారు.
హ్మ్. మళ్ళీ. హ్మ్.
అట్లా అని కూడా మనకి చాలా మందికి తెలుసు ఇప్పుడు.
మరిప్పుడు ఆడవాళ్ళు మగవాళ్ళని అంత భయపెట్టిస్తున్నారు. భయభ్రాంతులకే గురి చేస్తున్నారు వాస్తవంగా చెప్పాలంటే.
ఆమె
మళ్ళీ ఆడవాళ్ళని నమ్మే ప్రసక్తి ఎప్పుడొస్తుందంటారు?
<laughs> ఈమె ఆది పరాశక్తి అనుకుంటుంది కదా, ఆది పరాశక్తిని మమ్మల్ని మేమేమేం చేసినా మమ్మల్ని ఎవరు అనేటోళ్ళు లేరని అనుకొని వీళ్ళు ఫీల్ అయ్యి అట్లా చేస్తున్నారు.
ఆ! అట్లా చేస్తున్నారు.
కానీ వాళ్ళ జీవితాలు పాడైతాయి కదమ్మా, ఎంత పాడైతే తర్వాత వాళ్ళు చెప్తారు ఏందంటే ఇవన్నీ వాళ్ళకి అదొక ఫ్యాషన్ అయిపోయిందిరా, ఒక ఫ్యాషన్ అంతే.
ఆ! ఆ! ఆ!
అబ్బా ఇట్లు అదే అట్రాక్షన్ అనుకుంటారా, లేకపోతే వాళ్ళకి మరి అది ఏం మాయరోగమో తెలియదు కానీ ఇక వాళ్ళు ఇక అంతే, వాళ్ళ అవి తల రాతలు అంతే, ఈ కాలి ప్రభావం అంతే.
అనుకుంటారు. హ్మ్.
ఎన్నో చూస్తుంటూ కూడా చేస్తానే ఉన్నారు కదా, జరుగుతుంటే కూడా చూస్తున్నారు.
అదే గదా!
అరే అది జరిగింది కదా, అమ్మో మనం అలా పోవద్దు, అలా ఉంటే మనం కూడా ఎప్పుడైనా బయటపడితే ఇట్లా మనది కూడా పరువు పోతుంది అని అనుకోవచ్చు కదా. లేదు,
ఆ!
అవి తెగించడం కాదు, అదొక వ్యామోహం వాళ్ళకి, అదొక వ్యామోహం వాళ్ళకు, అదొక ఉత్సాహం అన్నట్టు.
తెగించేసారు. ఆ!
ఏ నేను చేసేది మంచి పని, అబ్బా నేను ఏపో ఉన్న ఇంకా ఈ ఒకటే జన్మ ఎంజాయ్ చేసి పోదాంరా, ఏముంది హాయిగా ఈ అమ్మ ఇప్పుడు ఇదొకటే మనకి అన్న దాంట్లో పడి ఇవన్నీ చేస్తున్నారు తప్ప అంతే.
ఉత్సాహం. హ్మ్. అంటే ఎంజాయ్ చేస్తే సరిపోతుంది అని జెప్పేసి ఒక ప్రాణాన్ని బలి తీసుకుంటారా?
అసలు ప్రాణానికి ఏమన్నా పోనీ నేను ఇక్కడ సేఫ్ ఉండాలి కదా, నేను సేఫ్ ఉంటా, ఆడుంటేంది పోతేంది.
ఆ! ఆ!
కానీ ఒక తల్లి కడుపు కోత ఎంత శాపన తగులుతుంది వీళ్ళకి, వాళ్ళ ఉసురు ఎంత తగులుతుంది అని వీళ్ళకి అర్థం కావట్లే.
ఉంటేంది పోతేంది.
నీకు నచ్చకపోతే వదిలేయే అమ్మా, వదిలేయి, చెప్పు, 10 మందిలో కూర్చోబెట్టు, నాకు నచ్చట్లే నేను వెళ్ళిపోతాను, నీకు ఎందుకంటే నీ కాళ్ళ మీద నిలబడే శక్తి నీకు ఉందని ఫీల్ అవుతున్నా కదా.
హ్మ్. హ్మ్.
నేను సంపాదించే శక్తి నాకుంది, నేను బయటికి వెళ్ళి బతకగలిగే నాకు ధైర్యం ఉంది అనుకున్నప్పుడు ఆడిని చంపడం ఎందుకు, చంపడం ఎందుకు, నీకు నాకు పడట్లేదురా బాబు, విడిపోదాం అని చెప్పి నువ్వు ఎవరితోటన్నా ఊరేగు, నీ తల్లిదండ్రులకే కదా చెడ్డ పేరు.
హ్మ్.
నువ్వు బాగానే ఉంటావు. నువ్వు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు నీ హ్యాపీనెస్ కోసము నీ లైఫ్ లాంగ్ ఎంత బాధపడుతున్నదని వాళ్ళ ఆ టైంలో ఆలోచన రాదురా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.